మనవతా మూర్తి divyang rakshak foundation ఆహారాన్ని దానం చేస్తూ ఆకలి తీర్చే స్ఫూర్తిదాయక సేవా కార్యక్రమం. సమాజంలో చాలా మంది రోజూ ఆకలితో బాధపడుతుంటారు. కానీ కొంతమంది హృదయాలు మాత్రం ఆ బాధను తమదిగా భావించి అందరికీ తిండి అందించాలనే తపనతో ముందుకు వస్తాయి. అలాంటి మానవతా స్ఫూర్తికి ప్రతిరూపంగా నిలుస్తోంది divyang rakshak foundation. ఈ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతిరోజూ food కలెక్షన్ సేవా కార్యక్రమం నిర్వహించబడుతుంది. పెళ్లిళ్లు, శుభకార్యాలు, సభలు, పెద్ద వేడుకలు వంటి చోట్ల మిగిలిపోయే భోజనాన్ని సేకరించి, దాన్ని ప్రేమతో ప్యాక్ చేసి, పొదిలి పరిసర ప్రాంతాలలో ఉన్న నిరుపేదలు, ఆకలితో బాధపడుతున్న వారు, వృద్ధులు, దివ్యాంగులు వంటి వారికి అందజేస్తూ ఈ సంస్థ ఆదర్శంగా నిలుస్తోంది. ఇలాంటి ఒక విశేషమైన సేవా కార్యక్రమం ఈరోజు కూడా చోటు చేసుకుంది. పొదిలి శ్రీ మంజునాథ కళ్యాణ మండపం నిర్వాహకులు ఎంతోకాలంగా ఈ సేవా కార్యక్రమాన్ని గమనిస్తూ ప్రతి శుభకార్యంలో మిగిలిన ఆహారాన్ని ఫౌండేషన్కు అందజేస్తూ వస్తున్నారు. వారు చూపుతున్న ఈ సామాజిక బాధ్యత భావం నిజంగా అభినందనీయం. ఈరోజు కూడా కళ్యాణ మండపంలో జరిగిన ఒక వివాహ కార్యక్రమం అనంతరం మిగిలిన రుచికరమైన భోజనాన్ని మంజునాథ కళ్యాణ మండపం నిర్వాహకులు divyang rakshak foundation ప్రతినిధులకు ప్రేమతో అందజేశారు. ఫౌండేషన్ నిర్వాహకులు ఆ భోజనాన్ని జాగ్రత్తగా భద్రపరిచి, సురక్షితంగా ప్యాక్ చేసి, పొదిలి పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్న అనాథలు, వృద్ధులు, దివ్యాంగులు, రోజువారీ కూలీలు వంటి వారికి స్వయంగా వెళ్లి అందజేశారు. భోజనం తీసుకున్న వారి ముఖాల్లో కనపడిన సంతోషం, కృతజ్ఞత ఆ సేవా తృప్తిని మరింత పెంచింది. ఈ కార్యక్రమం ద్వారా ఫౌండేషన్ నిరూపించింది, ఆహారం వృధా కాకుండా దానం చేయడం అంటే కేవలం భోజనం ఇవ్వడం కాదు, ఒక ఆకలితో ఉన్న మనిషికి జీవన ఆశను పంచడం కూడా. ఈ ఫౌండేషన్ సేవలో భాగమవుతున్న మంజునాథ కళ్యాణ మండపం నిర్వాహకులు, ఫౌండేషన్ సభ్యులు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఇలాంటి చిన్న చిన్న స్ఫూర్తిదాయక చర్యలు సమాజంలో పెద్ద మార్పులు తీసుకురావడానికి దారి చూపుతాయి. ఆకలికి ఆహారం మానవతకు పునాది అని చెప్పే ఈ divyang rakshak foundation కార్యక్రమం అందరికీ ప్రేరణ కావాలి.